మాట చే పాట చే నేను కీర్తించుటే చాలని, మాట చే పాట చే నేను కీర్తించుటే చాలని, నా జన్మ తరించునని దీవించుమా, నా జన్మ తరించునని దీవించుమా. ప్రశ్నించే మనస్సుకు పరమాత్ముని పవిత్ర ప్రత్యుత్తరాలు. మెహర్ బాబాయే ఎందుకు, ఆయన్నే ఎందుకు పట్టుకోవాలి? మానవాళికి గలగ అంతులేని కోరికలను నెరవేర్చడు కనుక. మరి ఆయన ఏం చేస్తారు? మానవాళిలో తనను ప్రేమతో అనుసరించి ఆరాధించే తన ప్రేమికులకు కాలక్రమేణా కోరికల నుండి దూరం చేసి భగవంతుని దగ్గరకు చేరుస్తాడు. మరి ఆయన కోరికలు నెరవేర్చడు కనుక దేవుడు ఎలా అవుతాడు? భగవంతుడు ఏ రూపంలో ఏ పేరుతో ఉన్న కోరికలు నెరవేర్చడు. భగవంతుడైన తనకు దగ్గర చేసుకోవడమే ఆయన పని. మెహర్ బాబా భగవంతుడా అంటే దేవుడా? కాదు, భగవంతుడు మాత్రమే కాదు. మరి అయితే మెహర్ బాబా ఎవరు? ఆయన్నే ఎందుకు ప్రేమించాలి, ఆరాధించాలి? ఆయన అవతారుడు కనుక. అంటే అంటే మెహర్ బాబా కేవలం నిరాకార నిర్గుణ స్థితిలోనున్న భగవంతుడే కాదు, ఆయన మానవ రూపంలోనున్న భగవంతుడు. Meher Baba is not merely God, but he is God man. మరి అలాంటప్పుడు షిరిడి సాయిబాబా మొదలగు సద్గురువులు కూడా మానవ రూపంలోనున్న భగవంతులే కదా. వారికి మెహర్ బాబాకు గల తేడా ఏమిటి? భలే ప్రశ్న. ఈ ప్రశ్నలోనే సగం సమాధానం ఉంది. షిరిడి సాయిబాబా వంటి వారు సద్గురువులు, అనగా ఆధ్యాత్మిక సాధనతో ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించి చివరకు భగవంతుని స్థితికి చేరుకున్న భగవంతునిగా మారిన మానవులు. మరి మెహర్ బాబా అవతారుడు. అలనాటి జొరాస్టరే, ఆ రాముడే, ఆ కృష్ణుడే, ఆ బుద్ధుడే, ఆ యేసుక్రీస్తే, ఆ మహమ్మద్ ప్రవక్తే ఈ కలియుగంలో అవతరించిన, అనగా తన అనంత చైతన్య స్థితి నుండి ఈ స్థూల చైతన్య స్థితిలోనికి, ఈ స్థూల ప్రపంచానికి దిగివచ్చిన దైవీ మానవుడు. అవతారుడు తన శాశ్వత స్థితి అయిన పరబ్రహ్మ స్థితి నుండి నేరుగా ఈ భూ ప్రపంచంలోనికి దిగివస్తాడు. అవతారునికి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడం, ఆధ్యాత్మిక సాధన ఇవేమీ అవసరం లేదు. అలాగే అవతారునికి వాయుస్థితి నుండి మానవ స్థితిగా పరిణామం చెందే పరిణామ ప్రక్రియ కూడా వర్తించదు. కానీ ఇవన్నీ అంటే పరిణామ ప్రక్రియ అంటే మానవ రూపంలో జనన మరణాల వలయ ప్రక్రియ, ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మ యొక్క అంతర్గత ప్రయాణం. అహం బ్రహ్మస్మి, నేనే భగవంతుడును అను దైవీ చైతన్య స్థితికి అనుభవపూర్వకంగా చేరుకొనుట, లేక మోక్షము లేక భగవంతునిలో పరమాత్మునిలో లీనమగుట, ఇవేవి అవతారునికి వర్తించవు, సద్గురువుకి మాత్రమే వర్తిస్తాయి. ఓ సద్గురువు అవతారుడు ఇద్దరూ మానవ రూపంలోనున్న భగవంతులే కదా. మరి అలాంటప్పుడు సద్గురువునే షిరిడి సాయిబాబాని అనుసరించి ఆరాధిస్తే వచ్చే నష్టమేమిటి? అవతారుని అంటే ఈ మెహర్ బాబాని ఆరాధించడం, అనుసరించడం వలన జరిగేదేమిటి? ఈ ప్రశ్న భగవంతుడు, సద్గురువు, అవతారుడు పట్ల సరైన అవగాహన లేకుండా వేసిన అజ్ఞానంతో కూడిన ప్రశ్న. అసలు భగవంతుని ఏ రూపంలోనున్నా, ఏ స్థాయిలోనున్నా, నిరాకారుడైన సాకారుడైనా వచ్చి వచ్చే నష్టం అంటూ ఏమీ ఉండదు. అసలు భగవంతుని పూజించడమే, ప్రేమించడమే, ఆరాధించడము లేక అనుసరించడము భౌతికమైన లేక ప్రాపంచికమైన లాభ నష్టాలతో ముడిపెట్టడం అవివేకమైన పని. ఎందుకంటే భగవంతుని ప్రేమించడం లేక పూజించడం ఆధ్యాత్మిక ప్రయోజనం గురించి మాత్రమే కానీ భౌతికమైన లేక ప్రాపంచికమైన లాభం ఆశించి కాదు, కాకూడదు. భౌతికమైన నష్టమే ఆధ్యాత్మిక లాభం, భౌతికమైన లాభమే ఆధ్యాత్మిక పురోగతికి నష్టం లేక అడ్డంకి అన్నారు అవతార్ మెహర్ బాబా. నేను అడిగింది మెహర్ బాబానే అంటే అవతారుని మాత్రమే ప్రేమించాలి, సద్గురువుల్ని ఎందుకు పూజించకూడదు అని. అదే ఆ విషయానికే వస్తున్నా. ఎందుకంటే ఏ మానవుడైనా సరే, ఏ ఆత్మ అయినా సరే పరమాత్మలో లీనం అవ్వాలి అంటే అవతార పురుషుని అండదండలు ఉండి తీరాలి, లేకపోతే అది సాధ్యం కాదు. సద్గురువు మోక్షాన్ని ప్రసాదించగలడు, కానీ ఒకరిద్దరికే తప్ప పెక్కు సంఖ్యలో అందరికీ కాదు.
అవతారుడు అవతరించేది మానవాళిలో ఆధ్యాత్మిక చింతన రగుల్కొల్పి వారిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపించి చివరకు వారి వారి ఆయా ఆత్మల ఆధ్యాత్మిక అర్హతలను బట్టి అర్హులైన వారిని తనలో ఐక్యం చేసుకునేటందుకు మాత్రమే అవతరిస్తాడు. మానవాళిని భగవంతుని వైపు మరలించడం అనే విశ్వమానవ కళ్యాణం కోసం చేసే పనిలో సద్గురువులు కొంత మేరకు విఫలమగుట వలనే ఏ కాలంలోనైనా ఐదుగురు సద్గురువుల అభ్యర్థన మేరకే ఈ భువిలో అవతారుడు అవసరం మేరకు అవతరిస్తూ ఉంటాడు. ఏడు వందల సంవత్సరాలకు ఒకసారి కానీ, పద్నాలుగు వందల సంవత్సరాలకు ఒకసారి కానీ ఆత్మను పరమాత్మలో లీనం చేయగల శక్తులు సద్గురువుకు పరిమితంగాను, కొన్ని నియమాలకు లోబడి అవతారునికి అపరిమితంగాను ఏ నియమాలు లేకుండా ఉంటాయి. సద్గురువులు మరలా మరలా జన్మ తీసుకోడు. అవతారుడు మరలా మరలా అవతరిస్తూనే ఉంటాడు. అవతారుని కాలంలో సద్గురువులందరూ ఒకవేళ శరీరంతో ఉన్నవారికి దైవీ ప్రణాళిక ప్రకారం ఏ విధమైన ఆధ్యాత్మిక బాధ్యతలు ఉండవు. ఇంతకీ మెహర్ బాబా అవతారుడా? అలా అని ఎవరు చెప్పారు? రుజువేమిటి? అవును, మెహర్ బాబా నూటికి నూరి పాళ్ళు సాక్షాత్తు ఆ సనాతుడైన అవతార పురుషుడే. ఈ విషయం మెహర్ బాబా అవతరించుటకు కారణభూతులైన ఐదుగురు సద్గురువులు షిరిడి సాయిబాబా, ఉపాసిని మహారాజ్, హజరత్ బాబాజాన్, నారాయణ మహారాజ్, తాజుద్దీన్ బాబా ఈ పంచ సద్గురువులు కూడా ప్రకటించారు. అంతేగాక జల తపస్వి కేశవానందులు వంటి ఎంతో మంది యోగులు, మునులు, ఋషులు ప్రకటించారు. వారిలో గాడ్గే మహారాజ్, యోగి శుద్ధానంద భారతి కూడా ఉన్నారు. అదీగాక స్వయంగా మెహర్ బాబా వారే ఎన్నో సందర్భాలలో తాను ఈ యుగానికి మానవ రూపంలోనున్న భగవంతుడునని పరోక్షంగా ప్రకటించారు. ఇది చాలదన్నట్లు పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు నలభై నిమిషాలకు ఉత్తరప్రదేశ్లోని మహేవా అనే కుగ్రామానికి బయట ఒక చిన్న గుట్ట మీద అటవీ ప్రాంతంలో ఒక చిన్న గుడిసెలో తాను ఈ యుగానికి అవతారుడనని నిర్ద్వంద్వంగా మానవాళికి ప్రకటించారు. ఇది ఏ విధంగానంటే, ఇంగ్లీషులో తన అక్షర ఫలకంపై అవతార్ మెహర్ బాబా కీ జై అనే అక్షరాలు తన చూపుడు వేలుతో చూపించి మూడు సార్లు తన కుడి చేతిని పైకి ఎత్తి జై అను పదానికి తగ్గట్టుగా ప్రకటించారు. బాబావారు మౌనం పాటించుట వలన ఇలా సంజ్ఞలతో ప్రకటించారు. అంతేగాక తొలి దశలోనున్న ఎందరో తూర్పు పశ్చిమ దేశస్థులైన మెహర్ బాబా ప్రేమికులు కూడా మెహర్ బాబా ఈ యుగానికి అవతారుడు అని హృదయాంతరాలలో నుండి అనుభవపూర్వకంగా అంగీకరించి బాబాను ప్రేమించి, ఆరాధించి, అనుసరించి, సేవలు చేసి విధేయులై వారి జీవితాలను బాబా పాదారవిందాలకు అర్పణ చేసి ధన్యులైనారు. ఇక నీకు రుజువు కావాలంటావా? స్వయంగా అవతార్ మెహర్ బాబా వారే నీకు ఆ అనుభవం ఇవ్వాలి తప్ప ప్రాపంచికమైన ఏ రుజువుల వలన ఏ మానవుణ్ణి బాబా ఈ యుగానికి అవతారుడు అని నమ్మించలేము. ఇది అవతార్ మెహర్ బాబా వారికే తప్ప మానవ సాధ్యం కాదు. సరే, అయితే ఇంకా ఆలస్యం దేనికి? నేను కూడా మెహర్ బాబా అవతారుడని ఒప్పుకొని అంగీకరించి బాబా ప్రేమికుని అయిపోతాను, సరేనా? అది నీ వల్ల నా వల్ల కాని పని. అవతార్ మెహర్ బాబా వారి కృప, పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఏ మానవుడు తనకు తానుగా కాని, వేరొకరి ప్రోద్బలం వలన కాని, మనోమేధస్సు, పాండిత్యం, తెలివితేటల వలన వలన గాని మెహర్ బాబా ప్రేమికుడు కాలేడు. ఇది సత్యం. ఎన్నో సందర్భాలలో రుజువైంది. మెహర్ బాబా ప్రేమికుడు నవ్వడం అంత సులభమైంది కాదు. నన్ను నమ్ము. ముందుగా నీవు మెహర్ బాబాను నీ హృదయాంతరాలలో నుండి ప్రేమించడం మొదలుపెట్టు. మిగిలినవన్నీ ఆయనే చూసుకుంటాడు. ఒక్క మాట చెప్దాం, ఈ సద్గోష్ఠిని విరమించుకుందాం. అది పాట రూపంలో ఒక ప్రేమికుడు రాసిన పాట. అవనిలో అవతారు రాక తెలియువారే కొందరు, అవనిలో అవతారు రాక తెలియువారే కొందరు, తెలిసియు కడకంట నిలచే భాగ్యమే పది మందికో, తెలిసియు కడకంటు నిలచే భాగ్యమే పది మందికో, కోటికొకరు తెలియునేమో, కోటికొకరు తెలియునేమో, సృష్టికొకడే దేవుడనియో అతడి మెహరనియో, అతడి మెహరనియో. ప్రేమమూర్తి మెహరు బాబా దివ్యనామమునే జీవితాంతం స్మరణ చేసి మోక్షముందుమురా, మోక్షముందుమురా. ప్రేమమూర్తి మెహరు బాబా దివ్యనామమునే జీవితాంతం స్మరణ చేసి మోక్షముందుమురా, మోక్షముందుమురా. అది కూడా ఏమి సులువు కాదు. ఎంత కష్టం, ఎంత కష్టం. మనం మాయలో ఉన్నాం, చాలా కష్టం. ఎంత కష్టం, ఎంత కష్టం. ధైర్యం చెప్పడం, దయ చూపించడం, దేవుని ప్రేమించడం ఎంత కష్టం, ఎంత కష్టం. దొంగతనం మానడం, మమకారం చావడం, చావంటే భయం పోవడం ఎంత కష్టం, ఎంత కష్టం. అనాచారాల్ని విడిచిపెట్టడం, ఆచరించి చెప్పడం, తన తప్పును తాను తెలుసుకోవడం ఎంత కష్టం, ఎంత కష్టం. దుర దురలవాట్లకు దూరంగా ఉండడం, భ్రాంతుల నుండి బయటపడడం, దిక్కులేని వారిని ఆదరించడం ఎంత కష్టం, ఎంత కష్టం. వచ్చే లంచాన్ని వద్దనడం, నీతి నియమాలను పాటించడం, ఆశించకుండా సేవించడం ఎంత కష్టం, ఎంత కష్టం. ప్రగల్భాలు మానడం, పగవారిని సహితం ప్రేమించడం, సత్యాన్ని విడిచిపెట్టకుండా ఉండడం ఎంత కష్టం, ఎంత కష్టం. అపకారిని క్షమించడం, మనిషిగా జీవించడం, నిజాయితీ అలవర్చుకోవడం ఎంత కష్టం, ఎంత కష్టం. ఎవరిని బాధ పెట్టకుండా ఉండడం, కష్టంలో ధైర్యంతో నిలబడడం, అవమానం చిరునవ్వుతో భరించడం ఎంత కష్టం, ఎంత కష్టం. ఇచ్చిన మాట నెరవేర్చడం, దేనికి దిగులు చెందకుండా ఉండడం, భారమంతా బాబాపై ఉంచడం ఎంత కష్టం, ఎంత కష్టం. తప్పులు చేయకుండా ఉండడం, చేతులు నలపకుండా ఉండడం, తల వంచకుండా ఉండడం ఎంత కష్టం, ఎంత కష్టం. తన విధిని తాను నెరవేర్చడం, తన దారిని తాను నడవడం, మనసు తెలుసుకొని మసలుకోవడం ఎంత కష్టం, ఎంత కష్టం. చేసిన చేసిన బాకీలు తీర్చడం, నాలుకను అదుపులో ఉంచడం, కామక్రోధాలను జయించడం ఎంత కష్టం, ఎంత కష్టం. శాంతము వినయము అబ్బడం, సజ్జనుడు మిత్రుడుగా దొరకడం, బాబా దయ లభించడం ఎంత కష్టం, ఎంత కష్టం. స్వార్థాన్ని జయించడం, మనస్సుని నిగ్రహించడం, బాబా కొంగు పట్టుకోవడం ఎంత కష్టం, ఎంత కష్టం. దేవుని కోసం సర్వం త్యజించడం, నిరంతరం బాబాను జ్ఞాపకం ఉంచుకోవడం, బాబా స్మరణతో తనువు చాలించడం ఎంత కష్టం, ఎంత కష్టం, ఎంత కష్టం, ఎంత కష్టం. ఈ కష్టాన్ని మనం ఇష్టంగా మలుచుకొని బాబా సేవలో, బాబా ప్రేమలో పరిపూర్ణంగా ముందుకు సాగి ఈ ప్రయాణాన్ని, ఈ జీవిత గమ్యాన్ని, గమ్యస్థితికి చేరడానికి ఆగిన కొంగును దృఢంగా పట్టుకొని మనందరం ముందుకు సాగే అవకాశాన్ని మనమని ఆ ప్రేమ తండ్రిని మనసారా వేడుకుంటూ అందరికీ హృదయపూర్వక జై బాబాలు. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. Thank you Baba.
జై బాబా అండి. శ్రీను గారు.